నిన్న వీడియోలో చెప్పానా? చెప్పాను కదా. కాదు అది మాకు తెలుసు, మా జాబే అది. మరి చెప్పినప్పుడు మీరేమి వినిపించుకోరు. మరి మెడికల్ భాష తెలియని వాళ్ళు ఏది పడితే అది మాట్లాడేసేస్తారు. హాయ్ అండి, ఇంతకీ నేనేం చెప్పాలంటే నేను ఆల్రెడీ మన ఒక వీడియో చేసి పెట్టాను. సో అసలు ఎండోస్కోపీ అంటే ఏంటి, ఎండోస్కోపీ, కొలనోస్కోపీ అంటే ఏంటి, అలానే బ్రాంకోస్కోపీ అంటే ఏంటి అనేది కూడా నిన్న వీడియోలో నేను చెప్పాను. ఎందుకంటే పాపం మెడికల్ భాష తెలియని వాళ్ళకి తెలియదులేండి. ఎందుకంటే మెడికల్ భాష తెలిసిన వాళ్ళకైతే కొంచెం నాలెడ్జ్ ఉండిద్ది అనమాట. సో మనకి అందరికీ తెలిసిందే, ఒక 2 డేస్ యూట్యూబ్ని షేక్ చేసేసి ప్రధానమంత్రి, ఆల్రెడీ మనకి పాత సీఎంలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మొత్తం హోమ్ మినిస్టర్స్ మొత్తం ఒక్క కాల్ చేసి ఎలా ఉంది, ఎలా ఉంది, ఎలా ఉంది, ఎలా ఉందని మొత్తం ఎక్కడెక్కడ రాజకీయ నేతలు, మన ఎక్కడ పిఎం మోడీ గారే కాల్ చేసి ఎలా ఉంది మీ బాబుకి ఎలా ఉంది అని అడిగేంత గొప్ప స్థాయిలో ఉన్న పవన్ కళ్యాణ్ గారండి. వాళ్ళ అబ్బాయి గారి గురించి మనందరికీ తెలిసిందేను. 2 డేస్ అయితే యూట్యూబ్ మొత్తం షేక్ షేక్ అయిపోయింది. ఎందుకంటే ఆ బాబుకి ఫైర్ యాక్సిడెంట్ అయిందని, వాళ్ళ స్కూల్లో ఏదో కుకింగ్ క్లాస్కి వెళ్ళినప్పుడు ఫైర్ యాక్సిడెంట్ అయిందని ఆల్రెడీ న్యూస్లు వస్తున్నాయి. ఆ స్కూల్లో ఆ కళ్యాణ్ గారు మాట్లాడటం కూడా జరిగింది, దానికి సంబంధించినవి కూడా అయిపోయింది. ఇంకా మనం నిన్న వీడియోలో ఏం మాట్లాడుకున్నాము? సో ఇది ఏంటంటే చిన్నది మేజర్ అనమాట, మేజర్ కాదు మైనర్గా జరిగింది ఆ బాబుకి. మనం ఇంకా మొత్తానికి ఒక ఫోటో ఇలా పెట్టుకొని ఒక ఫోటో అయితే రిలీజ్ చేశారు బాబు. అది ఎవరు రిలీజ్ చేశారో మరి మనకు తెలీదు. దాన్ని పట్టుకొని మన వాళ్ళు మొత్తం యూట్యూబ్ మొత్తం తిప్పేస్తున్నారు కదా. అదేనండి, ఇప్పుడు మనకి ఏదైనా ఒక జబ్బు కానీ, ఏదైనా ఒక రోగం కానీ, ఏదైనా మనం మన భాషలో డిసీజ్ అంటారు మామూలుగా, ఏదైనా వచ్చినప్పుడు వాళ్ళ ఫాస్ట్ హిస్టరీ అనేది మెయిన్ ఇంపార్టెంట్గా ఉండిద్ది. ఎందుకు అంటే ఇప్పుడు మనం ఏజ్గా ఉన్న వాళ్ళకుండి వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అంటే లైక్ ఇప్పుడు ఏంటంటే షుగర్లు, బీపీలు, థైరాయిడ్లు, వేరే ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదా. వాటిని బేసిక్ చేసుకొని కొంచెం ట్రీట్మెంట్ అనేది ఫాస్ట్గా వెళ్ళేది, కొద్దిగా స్లో అయ్యిద్ది. ఇక్కడ ఏంటంటే మనం ఒక విషయం గమనించాలి. ఇక్కడ ఏదైతే Markshankarpawanovich ఉన్నారో ఆ బాబు అనేది చాలా చిన్న ఏజ్ అండి, 7.5 మేబీ 8 లోపే ఉన్నాయన్నమాట.
అలాంటప్పుడు బాబుకి త్వరగా బయటకు వచ్చేస్తారండి. ఎందుకంటే చిన్న బాబు కాబట్టి వాళ్ళకి చాలా మనకి ఏంటంటే మన పెద్దోళ్ళం ఏంటంటే ఒక 5 రోజుల్లో పైకి లేసేది, ఆ బాబులు 2 రోజుల్లోనే వచ్చేస్తారు. అది ఎందుకంటే మేజర్ కాదు కదా, అన్ని మైనరే ఉన్నాయి. ఇంకా పోతే మనకి ఏంటంటే ఫ్యామిలీ హిస్టరీ ఇంపార్టెంట్ అండి ఇక్కడ. ఇప్పుడు ఆ బాబుకి ఏదైతే లంగ్స్లోకి ఆ పొగ వెళ్ళిందో ఆ పొగ అనేది ఇప్పుడు క్లియర్ అయిపోయింది. ఫ్యూచర్లో వచ్చిద్దా అనేసేసానంటే రావచ్చు, రాకపోవచ్చు అండి. దానికి అదిగాక వాళ్ళ పాస్ట్ హిస్టరీ వాళ్ళ ఫాదర్ గారికి ఉంది, అదే ఏదైతే ఉందో కళ్యాణ్ గారికి ఉంది. అంటే నేను చెప్పటం కండి, కళ్యాణ్ గారే చాలాసార్లు చెప్పారు ఆయనకి కొంచెం ఊపిరితిత్తుల ప్రాబ్లం ఉంది, ఆయనకి కొంచెం అంటే లైక్ ఆస్తమా టైప్ ఉంది అనేసి అన్నట్టుగా వార్తలు అయితే విన్నామండి. ఒక వీడియోలో కళ్యాణ్ గారే చెప్పారు, కొంచెం ఆయనకి బ్రీతింగ్ డిఫికల్టీ ఏదో ఉండిద్దని చెప్పారు, నాకు గుర్తుంది, అందువలన చెప్తున్నాను. అదే కాకుండా మనకి మొన్న ఏదైతే ఉమెన్స్ డేలో ఉన్నప్పుడు మనకి అందరు కలిసి కూర్చొని ఏదైతే చిరంజీవి గారు, నాగబాబు గారు, వాళ్ళ సిస్టర్స్, వాళ్ళ మదరు వీళ్ళందరూ కూడా కూర్చొని ఇంటర్వ్యూ చేసినప్పుడు మనకు నాగబాబు గారు చెప్పారు, మనకి కొంచెం వీక్గా ఉండేవాడు కళ్యాణ్ చిన్నప్పుడు, అందువలన అమ్మ చాలా కేరింగ్గా తీసుకునేదని కూడా చెప్పారు. సో ఇక్కడ మనకి ఆల్రెడీ కొంచెం అంటే ఆయనకి ఏ ప్రాబ్లం ఉందో ఎవరికీ తెలియదండి. బట్ ఆయనకి కొన్ని అంటే కొంచెం ఆస్తమా లాగా ఉందనేసి కళ్యాణ్ గారే ఇక్కడ ఒక వీడియోలో చెప్పినట్టు నాకైతే బాగా గుర్తుంది. ఒకవేళ అలా ఉంటే తనకి కొంచెం ఫ్యూచర్లో వచ్చే అవకాశం ఉండిద్ది. కానీ బట్ మా ఆయన తీసుకునే ఫుడ్ కానీ, ఆయన పెరిగే వాతావరణం కానీ, ఆయన ఉండే ఇది దాన్ని బట్టి కూడా రావచ్చు, రాకపోవచ్చు, దానికి ఎవరు గ్యారంటీ లేదండి. వచ్చిన మనకి ఇప్పుడు చాలా ట్రీట్మెంట్ ఉందండి ప్రతి దానికి కూడా. ఎందుకంటే బ్రెయిన్ తీసి బ్రెయిన్లు పెట్టే, కాళ్ళు తీసి కాళ్ళు పెట్టే అంత టెక్నాలజీ కూడా వచ్చేసింది కూడా. సో మెడికల్లో బోల్డ్ అంత టెక్నాలజీ ఉందండి, అసలు ఏం భయపడిన అవసరం లేదు. సో బాబుకైతే చాలా క్యూర్ అయిపోయింది చక్కగా. నిన్నైతే ఎలా ఉన్నారు, నిన్న వీడియోలో నేను చెప్పానండి, నెబులైజేషన్ మెయిన్ మన లంగ్స్కి ఏదైనా ప్రాబ్లం అయితే నెబులైజేషన్ అంటే మన భాషలో ఆవిరి అన్నమాట. ఆవిరి పడతారు, దాంట్లో బుడేకాట్, డుయోలిన్, ఆస్తలిన్ ఇవి ఉంటాయండి, లిక్విడ్స్ అన్నమాట. ఈ లిక్విడ్స్ వేసి మనకి నెబులైజేషన్ అనేది ఇస్తారు. ఇప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు ఆస్తమా ఉన్న పేషెంట్కి నిమ్ము అంటారు కదా, టీబీ ఉన్న పేషెంట్కి వీళ్ళు ఏంటంటే ఎక్కువ శ్వాస తీసుకోలేరు, చాలా ఇబ్బందిగా తీసుకుంటారు. అలాంటప్పుడు ఏదైతే ఈ నెబులైజేషన్ ఉంటుంది కదండి, ఈ నెబులైజేషన్ అనేది మనకు పెట్టినప్పుడు లంగ్స్ అనేవి కొంచెం క్లియర్ అయ్యి వాళ్ళకి ఊపిరి తీసుకోవటం చాలా తేలిగ్గా అనిపించిద్ది అనమాట. దాన్నే నెబులైజేషన్ అంటారండి. సో నెబులైజేషన్ని మనకి పర్ డే వచ్చేసి కొంతమందికి 4 టైమ్స్ పెడతారు, 3 టైమ్స్ పెడతారు, 2 టైమ్స్ పెడతారు, ఇలా పెడతారు. సేమ్ నిన్న ఆ బాబు మాస్క్ పెట్టుకొని ఉన్నారు, మీరు చూసారు లేదో, దాన్ని నెబులైజేషన్ అంటారండి. కొంతమందికి ఇది ఐడియానే ఉండిద్ది, ఎందుకంటే ఓల్డ్ పేషెంట్స్, ఆస్తమా పేషెంట్స్ ఉన్న వాళ్ళకి ఇది కంపల్సరిగా పెడతారండి. సో మా ఇంట్లో కూడా మా మామయ్య గారికి కూడా ఇదే పెట్టారు. ఆయనకు కూడా కొంచెం లంగ్స్ అన్నీ కొంచెం ఇబ్బంది అయిపోయి మొత్తం లంగ్స్ ప్రాబ్లం వచ్చినప్పుడు నెబులైజ్ మెయిన్ అండి. మనకి ఊపిరితిత్తులు ఏదైనా ప్రాబ్లం అయితే మెయిన్ మనకు కావాల్సింది ఆక్సిజన్ అండి. ఎందుకంటే మనం తీసుకునే ఊపిరే మనకి ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి మనకి శ్వాస అనేది తీసుకోవటం, అంటే కార్బన్ డైఆక్సైడ్ని మనం వదిలేసి ఆక్సిజన్ అనేది తీసుకుంటాము. సో ఆక్సిజన్ లేకపోతే మెయిన్ మనిషి జీవించటానికి గాలి అవసరం అంటారు కదండి, అదే ఆక్సిజన్ అన్నమాట. ఆక్సిజన్ లేకపోతే మనిషి అస్సలకి విత్ ఇన్ ఒక 2 minutes 3 minutes అనండి, తర్వాత అసలుకి ఇంకా మనం మాట్లాడకూడదు అనమాట, ఇంకా బతికి ఉండడు అది. సో అందుకని అంటారు కదా, చాలా సైలెంట్గా హార్ట్ అటాక్లు ఎంత సైలెంట్గా వస్తాయో ఈ హార్ట్ ప్రాబ్లం అనేది కూడా, ఊపిరితిత్తుల ప్రాబ్లం అనేది కూడా అలానే ఉండిద్దండి. ఎక్కడ ఎందుకంటే మా బావగారు అనమాట, మా థర్డ్ అక్క వాళ్ళ హస్బెండ్, ఆయనకి 39 ఇయర్స్, ఆయనకి సాచులేషన్ SpO2 అంటే సాచులేషన్ మెయిన్ ఆక్సిజన్. ఆయనకి ఆక్సిజన్ 60, 56, 60 వచ్చింది. తెనాలిలో జాయిన్ చేసినప్పుడు ఆయనకి ఆక్సిజన్ అందలేదు, అదేమో చిన్న హాస్పిటల్ అయిపోయింది. వాళ్ళు ఆక్సిజన్ పెట్టారు, 2 లీటర్స్తో పెట్టారు, కానీ అది ఆయన సరిపోలేదు. ఎందుకంటే మనకి 1 డే పట్టిద్దండి, రెండో రోజు రికవరీ ఇంప్రూవ్మెంట్ కనిపించింది. ఇంప్రూవ్మెంట్ ఏంటంటే ఇప్పుడు ఆయన జాయిన్ చేసేటప్పుడు 70, 72 ఉంది. అది మనం ఒక రోజు మొత్తం ఆక్సిజన్ పెట్టామనుకోండి మినిమం 80 దాకా రావాలి, 82 దాకా రావాలి, అట్లా పెరుగుతూ వచ్చిద్ది అనమాట. ఈలోపు మనకు కావాల్సిన ఎక్స్రేస్ కానీ, అదే పెద్దదైతే సిటీ స్కాన్ కానీ, ఇప్పుడు బ్రాంకోస్కోపీ ఉంది కదండి, బ్రాంకోస్కోపీలు ఎలా చేస్తారు. సో అక్కడ తెనాలి చిన్న హాస్పిటల్ వాళ్ళ ఏం చేయలేదు, ఆయన చనిపోయారు. వితిన్ ఈరోజు మార్నింగ్ 9కి అడ్మిట్ చేసాము, రేపటి రోజున ఎర్లీ మార్నింగ్ 5 5:15కో చనిపోయారు. ఆక్సిజన్ అందలేదు, అక్యూట్ రెస్పిరేటరీ ఫెయిల్యూర్ అన్నారు. అంటే లంగ్స్ అన్ని పాడైపోయి ఆక్సిజన్ అందగా చనిపోయారు. దాని డయాగ్నోసిస్ ఏంటంటే అక్యూట్ రెస్పిరేటరీ ఫెయిల్యూర్, అంటే ఊపిరితిత్తులు ఫెయిల్ అయిపోయి చనిపోయారు. ఊపిరితిత్తులు ఫెయిల్ అయితే మెయిన్ ఆక్సిజన్ అందదండి. ఆక్సిజన్ అనద్దు, అది ఎవరు పడితే వాళ్ళు ట్రీట్మెంట్ చేయరు, చేస్తారు అంటే బేసిక్ చేస్తారు, అంతేగాని ఏదైతే పల్మనాలజిస్ట్ ఉన్నారో అది మాత్రమే, వాళ్ళు మాత్రమే దానికి క్యూర్ చేయగలరు, వాళ్ళు మాత్రమే ట్రీట్మెంట్. ఇప్పుడు ముక్కోడుని తీసుకొచ్చి కడుపుకు చేయమంటే చేయలేరు కదండి, ఏది కూడా ఎవరి దానికి సపరేట్ ఉండిద్ది. సో పల్మనాలజీ అనేది చాలా ఒక అది కూడా చాలా చాలా స్ట్రిక్ట్గా ఉండిద్దండి. మేము చేసే జాబ్ దగ్గర అయితే అసలుకి ఒకటి ఆర్ఐసియు అంటే respiratory intensive care unit, RICU respiratory అంటే ఊపిరి పీల్చుకునేది, సపరేట్గా ఒక ఫ్లోరే ఉండిద్ది అనమాట దానికి సంబంధించింది. మెయిన్ ఇంకా స్లీప్ టెస్ట్ అని, ఇలాగా బ్రాంకోస్కోపీ అని, మెయిన్ వెంటిలేటర్స్ అన్నీ అక్కడే ఉంటాయండి. ఎందుకంటే ఊపిరితిత్తుల ప్రాబ్లం ఉన్నారు, ఆక్సిజన్ తీసుకోలేరు కదా. ఆక్సిజన్ తీసుకోలేనప్పుడు వెంటిలేటర్ పెట్టేస్తారు. వెంటిలేటర్ అంటే ఏంటంటే ఈటీ ట్యూబ్ నోట్లో వేసేసి మనకి మిషన్స్ కనెక్ట్ చేస్తారు. ఆ మిషన్ తీసారనుకోండి, అంటే మిషన్ అంత ఈజీగా ఒకసారి పెట్టడం లాస్ట్ ఆప్షన్ అండి. తీయటం కూడా దాన్ని మరి ఎట్లా పడితే అట్లా తీసారండి. మన మిషన్ని ఏదైతే ఉండిద్దో దాన్ని తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ పేషెంట్ ఎలా తీసుకుంటున్నాడు, పేషెంట్ ఎలా తీసుకున్నాడు అని తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ మిషన్ అనేది డిస్కనెక్ట్ చేసి చాలా అబ్జర్వ్ చేసిన తర్వాత పేషెంట్ అనేది వార్డుకి షిఫ్ట్ చేస్తారు. ఇక్కడ నిన్న మనకు తెలిసింది వార్డుకు కూడా ఆల్రెడీ బాబు షిఫ్ట్ అయిపోయాడు. అదేనండి, బాబుకి ఏంటంటే మైనర్గా ఉంది కానీ మేజర్గా ఏం లేదు. సో బ్రీతింగ్ ప్రాబ్లం అంటే ఆ బాబుకి ఏదైతే పొగ నోట్లోకి వెళ్ళింది కాబట్టి ఎవరికైనా బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చింది, ఫ్యూచర్లో వచ్చిద్దా రాదా అనేసి అంటే చెప్పలేమండి. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీ ఉందనుకోండి, వాళ్ళ ఫాదర్కి మదర్కి ఉందనుకోండి, వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనకి ట్రీట్మెంట్ కరెక్ట్గా ఉండి అన్నీ చేసుకుంటే చెప్పలేమండి, మనకి రావచ్చు రాకపోవచ్చు. దానికి ఎవరు మెడికల్ ఫీల్డ్లో ఏది కూడా గ్యారంటీ ఉండదండి, ఏది కూడా 100% చెప్పరు. ఎందుకంటే అది మెడికల్ అన్నమాట. ఎప్పుడు ఏ క్షణం మన బాడీ ఎలా రియాక్ట్ అవుతుందో, ఏ క్షణం మన బాడీ ఎలా మనది యాక్సెప్ట్ చేస్తుంది అనేది కూడా ఎవరికీ తెలియదు అనమాట. అలా ఉండిద్ది. మా చేతులతో మేము ఎన్నో కేసెస్ చూసాము, మా చేతులతో మేము ఎన్నో పోయే ప్రాణాలను కూడా కాపాడాము. అలానే మా చేతులతో ఎన్నో మనకి డెత్ అయిపోయిన పేషెంట్ని కూడా పార్సిల్ చుట్టామండి. సో మేము ఎన్నో చూసామన్నమాట హాస్పిటల్లో, సెక్రటరేట్లో మేము చేసాము. దాదాపు 8 ఇయర్స్లో మేము ఎంతోమంది నిద్ర లేకుండా ఎదురుగా పేషెంట్ని పెట్టుకొని అబ్జర్వ్ చేసి వాళ్ళకి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ అంటే చెప్పారు కదా, ఇప్పుడు ఈటీ అంటే మనకి మిషన్స్ పెట్టే దగ్గర మిషన్ మెయింటైన్ చేయటం అయినా ఇవన్నీ కూడా మాకు పిచ్చ పిచ్చగా అలవాటు అయిపోయింది అనమాట మాకు. ఎందుకంటే ఇప్పుడు కొంచెం పెళ్ళిళ్ళు అయిన తర్వాత మేము జాబ్కి దూరంగా ఉండాల్సి వచ్చింది, కానీ అప్పుడైతే మేము ఒక షిఫ్ట్కి వెళ్ళామంటే మళ్ళీ మార్నింగ్ అయ్యేంత వరకు మాకు నిద్ర ఉండదండి. జస్ట్ ఎందుకంటే అంత ఫోకస్గా ఉండాలి మనం పేషెంట్స్ మీద. సో అదనమాట. ఏదేమైనా కానీ హ్యాపీగా ఫీల్ అవుదాం మనందరం. ఎందుకంటే మన ఏదైతే చిన్న అబ్బాయి ఉన్నారో మార్కు శంకర్ పవనోవిచ్ బాబు ఉన్నారో ఆ బాబు మంచిగా క్యూర్ అయ్యారు. బాబుకి నాకు తెలిసి ఇక్కడ ఒక కట్టు ఉందండి. అది ఏంటంటే మనం చెప్పాం కదండి, కాలింది మరీ అంత ఏం కాదండి. కాలిన దాని మీద డ్రెస్సింగ్ చేసుకొని మనకి ఆయింట్మెంట్ అనేది ఇస్తారు. దానిని మనం కొన్ని రోజులు వాడమని చెప్తారు. అంటే కాలిన దాన్ని బట్టి మనం ఇవి కూడా తగ్గిపోయే తీయండి, ఏం కంగారు పడిన అవసరం లేదు. ఎందుకంటే అక్కడ సింగపూర్ కాబట్టి మనం అసలు టెన్షనే పడవసరం లేదు. అక్కడ బోల్డు మంది డాక్టర్స్ ఉంటారు, బోల్డు మంది టెక్నాలజీ ఉండిద్ది, బోల్డ్ ఎక్విప్మెంట్ ఉంటాయి హాస్పిటల్స్లో. కాకపోతే ఏంటంటే ఆ బాబు చిన్న బాబు కాబట్టి ఊపిరితిత్తులకి పొగ బాగా ఎక్కువగా వెళ్ళింది కాబట్టి కొంచెం ఆ బాబుకి బ్రీతింగ్ అనేది ఇబ్బంది ఉండొచ్చు. దానికి కొన్ని రోజులు ఆక్సిజన్ పెట్టొచ్చు, నెబులైజేషన్ పెడతారండి. అది కూడా ఏంటంటే కొన్ని రోజులు, ఇన్ని రోజులని ఇన్ని రోజులని పెట్టమని చెప్తారు. తర్వాత లంగ్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. లేదు అన్నారనుకోండి, ఆల్రెడీ మనకి కళ్యాణ్ గారే చెప్పారు ఆల్రెడీ బ్రోంకోస్కోపీ చేస్తున్నారని. బ్రోంకోస్కోపీ మనకి రిపోర్ట్ వచ్చేసిద్దండి, లంగ్స్ మనకి ఎలా ఉన్నాయి అనేది దాంట్లో తెలిసిద్ది. దానికి ఎక్స్రే తీస్తారు, ఎందుకంటే ఎక్స్రే అనేది బేసిక్ అనమాట. ఎక్స్రే తీస్తారు. ఒకవేళ ఎక్స్రే ఇంకా రాలేదు అనేసేసి ఇంకా తెలియలేదంటే పెద్ద పెద్ద ఎంఆర్ఐ చెస్ట్ తీయొచ్చండి, సిటీ చెస్ట్ తీయొచ్చు. ఎక్స్రే అంటే బేసిక్. ఎక్స్రేలో మనకి క్లియర్గా కనిపించలేదు అనుకో సిటీ స్కాన్ చేస్తారు. సిటీ స్కాన్ ఉందనుకోండి ఎంఆర్ఐ చేస్తారు. సిటీ స్కాన్ అంటే కొంచెం ఆలోచించాలి, ఎందుకంటే అది మొత్తం ఇది కాబట్టి మనకి ఎంఆర్ఐ అంటే ఎంఆర్ఐ చిన్నపిల్లలు మిషన్లో పడుకోలేరండి, అనస్థీషియా ఇస్తారు. అనస్థీషియా అంటే మత్తిస్తారు, మత్తిచ్చి పడుకోబెట్టి స్కాన్స్ చేసినవి మేము ఇన్ని కోకొల్లలుగా చూసామండి చిన్నపిల్లలకి. సో మనకి ఇన్ని ఉన్నాయి అన్నమాట. ఇన్నిట్లో ఆ బాబు లంగ్స్ ఎలా ఉన్నాయి అనేది క్లియర్గా తెలిసిపోయింది. సో నో డౌట్ అండి, ఎందుకంటే చిన్న బాబు కాబట్టి మనం చాలా తొందరగా వచ్చేస్తాడు. చాలా తొందరగా 10 రోజులు పట్టేది 3 రోజులే పట్టచ్చు, 5 రోజులు పట్టచ్చు అనమాట. ఇదే అండి. ఏదైనా ఏమైనా కానీ ఆ బాబు స్కూల్లో ఒక యాక్సిడెంట్ జరిగింది అన్ఫార్చునేట్లీగా, దానికి ఎవరూ చేయలేరండి, విధిరాత. కానీ మంచిగా క్యూర్ అయ్యి బయటకు వచ్చారు కాబట్టి మనందరం కూడా హ్యాపీగా ఫీల్ అవుదాము. హ్యాపీ, ఎందుకంటే చిన్న బాబు కదా మనకి. సో చిన్న బాబు కాబట్టి ఎవరికైనా బాబేనండి. సో మంచిగా తగ్గిపోయి బాబు కూడా ఇలా ఇచ్చాడు. సో హ్యాపీ అనమాట. సో మనం ఏంటంటే ఇప్పుడు ఏదైనా కానీ పైసలుంటే మనం కోట్లు లక్షలు ఖర్చు పెడితే మన ట్రీట్మెంటు చాలా జబర్దస్తిగా జరిగిద్దండి ప్రైవేట్ హాస్పిటల్లో. ప్రైవేట్ హాస్పిటల్లో మన రెండు చేతులతో మన ఆస్తులు అమ్ముకునే ఆస్తులు లేని వాళ్ళు, పేదవాళ్ళు, మాలాంటి వాళ్ళు ఇలా పోసేయాలండి హాస్పిటల్లో. సో మనకి ఇప్పుడు ఏది కూడా మనకి అవైలబుల్ ఉన్నాయి, కానీ పైసలు కావాలి ఖచ్చితంగా. కోట్లు లక్షల్లో ఉండిద్ది, వేలల్లో కాదండి హాస్పిటల్కి వెళ్తే. సో అదనమాట. మన హైదరాబాద్లో కూడా చాలా ఉన్నాయి హాస్పిటల్స్. సో ఏదేమైనా కానీ మనం చెప్పుకున్నట్టుగా బాబు అయితే మంచిగా క్యూర్ అయ్యారండి, అదే హ్యాపీ అనమాట.